నేను doctor B Lakshmi, biovedic flower థెర థెరపీకి వైద్య విధానానికి పునఃస్వాగతం. చక్రాలు, నాడులు, ప్రాణాలు, తత్వాలు, దోషాలు వీటన్నిటి ప్రాతిపదిక మీదనే ప్రాణం నడుస్తుంది కాబట్టి, ప్రాణం రి రియాక్ట్ అవుతుంది, ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. కాబట్టి మన ప్రాణం సరిగ్గా ఫంక్షన్ చేయాలంటే ఈ అన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి అంగాలు లాంటివి. ఇప్పుడు ఒక చేయి పని చేయటం లేదు, కదంతా ఉంటే బాగానే పనిచేసినా ఆ లోపం కనిపిస్తుంది. కాలు పని చేయటం లేదు, ఫం స్టమక్ పని చేయటం లేదు, మోషన్ పని చేయటం లేదు, మోషన్ ట్రాక్ సరిగ్గా పనిచేయలేదు. పని చేయకపోతే మీకు మొత్తము చెత్తంతా వెనక్కి వెళ్తుంది, కలుషితం అవుతుంది, మానసిక స్థితి చిరాకు వస్తుంది, తేనుపులు పైకి వస్తాయి, గ్యాసెస్ వస్తాయి, బాడీలోంచి చెడ్డ వాసన వస్తుంది. ఒక వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోతే ఇన్ని చెడ్డ లక్షణాలు వస్తూ ఉంటాయి. సో మనం చేయాల్సింది ఏంటంటే సమన్వయం, బ్యాలెన్స్, బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మన శరీరం అంతా నాడీ మండలం వ్యవస్థతోని మనకి చక్రాలు మోటార్స్ అయితే నాడీ మండలం అంతా కూడా వైర్లు లాంటిది. మనం ఈ కణానికి ఆ వైర్ అందకపోతే, ఇప్పుడు ఇది ఈ టీవీకి వైర్ అందకపోతే అక్కడ మోటార్లో తయారైన కరెంటు రాదు. సో మనకి చక్రాలు ఎంత ఇంపార్టెంటో నాడీ మండలం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే చక్రాల నుంచి ఇది మన వాళ్ళు ఇచ్చిన నాడీ మండలం వ్యవస్థ. సో ఈ నాడీ మండలంలో చక్రాలకి నాడులకి అనుసంధానం ఉంది. చాలా చక్రాలు ఉన్నాయి, చాలా డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. వాటిలో పద్నాలుగు నాడులు ఇంపార్టెంట్గా ఫంక్షన్ చేసే నాడులు. సో ఈ నాడీ వ్యవస్థ, చక్ర వ్యవస్థ కూడా అనుసంధానం అవ్వాలి. రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు దాకా మూలాధార చక్రాన్ని గురించి చెప్పుకున్నాం. ఈ మూలాధార చక్రాలో ఫంక్షన్ ఎక్కువైతే ట్యూమర్స్ లాంటివి వస్తాయి, ఫంక్షన్ తక్కువైతే Diabetes లాంటిది వస్తుంది. ఇంకా బాగా అంటే సమన్వయం లేకపోతే కిడ్నీ, అడ్రినల్స్ పాడవుతాయి, శక్తిహీనం అవుతాము, శక్తి సమన్వయంగా ఫంక్షన్ చేయదు. ఆ పైకి వచ్చేసరికి స్వాధిష్టాన చక్రం ఉంది. ఈ స్వాధిష్టాన చక్ర వాటర్ బాడీకి రిప్రజెంట్ చేస్తుంది. స్వ అధిష్టాన అంటే మనకి బొడ్డు కింద ఉండే ఏరియాలో ఉండే స్వాధిష్టాన నా అధిష్టానంలో ఉంటుంది. స్వ అధిష్టానం అంటే నా అధిష్టానం, నా కంట్రోల్. సో ఈ చక్రాల్లో ఉండే అవయవాలన్నీ నా కంట్రోల్లో ఉంటాయి. యూరిన్, మోషన్, అడ్జస్ట్ ఇవన్నీ నా కంట్రోల్లో ఉంటాయి. సో నా కంట్రోల్ కానీ ఎక్కువ తక్కువ అయినప్పుడు నా బిహేవియర్లో మార్పు వస్తుంది. మెన్సెస్ రెగ్యులారిటీ కాకుండా ఇర్రెగ్యులర్గా అవుతుంది. యూరిన్ పక్కలో యూరిన్ పోయటం, ఎక్కడంటే అక్కడ యూరిన్ పోయటం అవుతుంది, అది కంట్రోల్లో లేదు. అలాగే మోషను టైంకి పెట్టిన ఆ టైం సిస్టమ్ తప్పి మూడు సార్లు నాలుగు సార్లు వెళ్తారు, లేకపోతే నాలుగు రోజులకు కూడా వెళ్ళరు. ఇవన్నీ కూడా ఈ చక్ర పాడైతే, స్వాధిష్టాన చక్ర డిస్టర్బ్ అయితే ఇక్కడ ఉన్న ఈ అడ్జస్ అన్నీ నా కంట్రోల్లో ఉండేవన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి, ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆకలి, ఆకలి అవుతుంది టైంకి, మనం దాన్ని తొక్కి పెట్టేసాం, తొక్కి పెట్టగలం అంటే కంట్రోల్లో పెట్టగలం. కంట్రోల్లో పెట్టడం వల్ల నష్టం జరుగుతుంది. ముందు ఉపవాసాలు ఉండేవాళ్ళు, నిద్ర రాత్రి వర్క్ చేస్తూ నిద్ర రా ఎప్పుడో నిద్రపోయేవాళ్ళు, ఇవన్నీ టైంని ఫాలో అవ్వకుండా, అది ఇచ్చిన ఇన్స్పిరేషన్ ఫాలో అవ్వకుండా, నా ఇష్టం కాబట్టి నా కంట్రోల్ కాబట్టి కంట్రోల్లో పెట్టే వాళ్ళందరికీ ఈ స్వాధిష్టాన చక్ర డిస్టర్బ్ అవుతుంది. ఇది డిస్టర్బ్ అయితే వచ్చేదేంటి? మోషన్ సరిగ్గా రాదు, యూరిన్ సరిగ్గా రాదు, నిద్ర సరిగ్గా రాదు, ఆకలి సరిగ్గా అవ్వదు, దాహం సరిగ్గా అవ్వదు. ఈ ఐదు కూడా ప్రాణానికి ఉండే యాక్టివ్ అడ్జస్ట్. ప్రాణం ఇన్స్పిరేషన్ ఇస్తుంది, బాబు వస్తుంది బాబు వస్తుంది అని. ఏ నోరు మూసుకొని నేను తర్వాత వెళ్తాను, నాకు ఇప్పుడు పని ఉంది అనుకున్నప్పుడు అది తర్వాత ఫంక్షన్ చేసేటప్పుడు దాని యాక్టివిటీ తగ్గుతుంది.
అలవాటు అనేది మనిషికి భగవంతుడు ఇచ్చిన ఒక వరం. అలవాటుగా ఉంటే దానికి ఏ కష్టం పడకుండా దానంతట అదే అయిపోతుంది. స్వాధిష్టాన చక్రాన్ని ఓవర్ చేసేది అలవాటు. అలవాటు అనేది దానికి ఉన్న గొప్ప బెనిఫిట్ ఏంటి? నువ్వు అలవాటు చేస్తే నిద్ర మేలుకు అలవాటుకు వస్తుంది, మోషన్ ఆ టైంకి అలవాటుకు వస్తుంది. అలా అంటే వేవ్, వాటు అంటే ఫ్లో, అంటే ఒక డౌన్. సో వేవు అలలు వాటుగా వెళ్ళిపోతాయి, దానికి ఏం కష్టపడక్కర్లా. దాన్ని పైకి తీసుకెళ్ళటము ఇంకొక లైన్కి తీసుకెళ్ళేటప్పుడు చాలా కష్టం అవుతుంది. సో అలవాటుని చేసుకొని అలవాటు ప్రకారం ప్రవర్తించినప్పుడు నా అధిష్టానంలో ఆటోమేటిక్గా ఉంటాయి, జబ్బులు రావు. మామూలుగా మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ, పిల్లలు పుట్టకపోవటం, స్పర్మ్ ఓవరీ డెవలప్ కాకపోవటం, డెలివరీ అవ్వకపోవటం, మోషన్ యూరిన్ ఇవన్నీ డెలివరీ సరిగ్గా అవ్వకపోవటం, దానికి దాని ఫంక్షన్ కాబట్టి దాన్ని మీరు దాంతో వచ్చే జబ్బులు కంట్రోల్ చేసుకోవచ్చు. రెండోది ఏంటి, అవి ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తుంది. దాని ఎమోషన్ అంటే నా నా ఇష్టం, నా ఇష్టం అంటే ఇప్పుడు నా ఇష్టం ఇది తినాలనిపిస్తుంది, చెడ్డది పిజ్జాలు బర్గర్లు ఇవి అవి కుర్కురేలు ఇవన్నీ తినాలనిపిస్తుంది. తినాలనిపించినప్పుడు నువ్వు కంట్రోల్లో విష విజ్డమ్ ఉండి నువ్వు కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు నీకు శరీరం బాగుంటుంది. లేదు ఇది తినాలి, నాకు ఇష్టం లేదు, నేను తిన్ను, నాకు బాగాలేదు, నేను చెయ్యను అన్నంటే అది నీ ఇష్టం. సో ఇష్టాయిష్టాల మూలంగా శరీరం ఖరాబ్ అవటం అనేది స్వాధిష్టాన చక్రాలో ఏర్పడుతుంది. చాలామంది మొండి పిల్లలకి యూరినేషన్ పక్కలో అవుతుంది, టైంకి మోషన్కి వెళ్ళరు, ఆ రోజంతా టెన్షన్స్ ఉంటారు, బయటికి వెళ్ళదు అది. సో ఇది స్వాధిష్టాన చక్రాతో వచ్చే డిస్టర్బెన్స్. పీసీఓడి, ఎక్స్ట్రా మ్యూకస్, ఎక్స్ట్రా మాసు, పొట్ట పెరగటం, కణాలన్నీ స్టోర్ అవటం, ఇది స్వాధిష్టాన చక్రాతో వచ్చే డిస్టర్బెన్స్. అందుకే ఇప్పుడు ఇష్టాన్ని వదిలి శరీర ధర్మాన్ని ఫాలో అయ్యి, శరీర ధర్మాన్ని నా ఇష్టంగా, దాని యాక్టివిటీని నా యాక్టివిటీగా అలవాటుగా చేసుకున్నప్పుడు దీన్ని అధిగమించవచ్చు. దీనికి ఉండేవాళ్ళు ఈ ఈ డిస్టర్బెన్స్ అయిన వాళ్ళు మొండితనం ఉంటుంది, బిగబట్టేస్తారు. వాళ్ళు మానసికంగా కూడా డెలివరీ చేయలేరు. డెలివరింగ్ అంటే విడుదల చేయటం, ప్రజెంట్ బయటికి పంపించటం, డెలివరీ చేయటం అనేది ఈ స్వాధిష్టాన చక్ర నేచర్. కాబట్టి మానసికంగా కూడా డెలివరీ అవ్వకపోతే, డెలివరీ అంటే ఈ ఒక్క ఇక్కడే ఉండదు, ప్రతి కణంలో దాని నేచర్ ఉంటుంది, ఆ వాటర్ తత్వం ఉంటుంది. ఆ ప్రతి కణం దాన్ని డెలివరీ చేయాలి. డెలివరీ చేయడం అంటే మోషను, యూరిను, నీళ్ళు అవన్నీ ఆ కణం వదలాలి. కణం వదిలినప్పుడు ఇక్కడికి వస్తాయి, లేకపోతే ఇక్కడ ఏం ప్రొడక్షన్ ఉండదు. ప్రతి కణంలో ఉండే ఆ డెలివరీ చేసే పాయి పదార్థం, బయటికి నెట్టాల్సిన పదార్థం ప్రతి కణం యాక్షన్ బట్టి కూడా ఇది ఉంటుంది. మీకు మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ అంటే మీ కణంలో ఉండే స్పందన లేకపోయినప్పుడు అక్కడ హార్మోన్ ఇక్కడికి వచ్చి చేరదు. సో అందుకని ఈ జబ్బునొక్కదాన్ని ఆలోచించొద్దు. మీ నేచర్లో ఎక్కడో మీరు డిస్టర్బ్ అవుతున్నారు, టైంకి ఫాలో అవటం లేదు, ఇవన్నీ మీరు నేర్చుకున్నప్పుడే, వాటన్నిటిని సర్దిద్దుకున్నప్పుడే ఆ ప్రాబ్లం ఈజీగా వస్తుంది. రెండోది ఏంటంటే పదార్థం, తినే పదార్థంలో వాటర్ తక్కువగా ఉండేది, వేడి ఎక్కువగా ఉన్న పదార్థం తిన్నప్పుడు ఆ గట్టితనం ఇక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉండాల్సింది ఏంటి? అన్నీ హాలోవి, urinary tract, motion tract, sperm, ఇదేంటి Uterius, ఇది అవన్నీ ఇలాగా సంచుల్లాగా ఉండాలి. సంచుల్లాగా ఉండి ఎక్స్పాన్షను, కంట్రాక్షన్, రబ్బర్ లాంటి కణాలు ఉండాలి. వాటికి ఏమవుతుంది అప్పుడు? నువ్వు ఇక్కడి నుంచి డెలివర్ చేసిన పదార్థాలు అక్కడ నిల్వ ఉంచుతాయి, దాని కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీ హాలోగా ఉండాల్సిన కణాలు, అక్కడికి రబ్బర్లాగా హాలోగా గట్టిగా ఉండాల్సిన కణాలు అవి రాకుండా మధ్యలో నిండిపోయే కణాలు ఆహారం తింటే కూడా డిస్టర్బ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గుడ్లు, క్యాబేజ్, కాలీఫ్లవర్, క్యారెట్, బీట్రూట్, ఆలు, ఈ ఇవన్నీ కూడా గట్టిగా ఉండే పదార్థాలు. ఆ పదార్థం ఎక్కువ నిండిపోయినప్పుడు ఆ కణానికి స్పందన తగ్గుతుంది. అదే మీకు స్వాధిష్టాన చక్రాకి యాక్టివ్గా ఉండాల్సిన పదార్థాలు ఏంటంటే బీరకాయ, పొట్లకాయ, దోసకాయ, దొండకాయ, ఏదైతే ఆ ఆ క్రీపర్ వెజిటబుల్స్ అవి హాలోగా ఉంటాయి, మధ్యలో మధ్యలో స్పాంజ్ ఉంటుంది, దాంట్లో గింజలు గుచ్చుకొని ఉంటాయి, ఆ పైన గట్టి పదార్థం ఉంటుంది, ఆ పైన ప్రొటెక్షన్గా పీచు ఉంటుంది, ఆ పైన గట్టి షెల్ ఉంటుంది. సో మీరు దీన్ని కంట్రోల్ చేసుకోవటానికి, దీన్ని ప్రొటెక్షన్ చేసుకోవటానికి ఈ హాలో ఉన్న గట్టిగా ఉండే పదార్థాలు తినాలి. ఆ లోపల నిండుగా ఉండే పదార్థాలు తింటే అది స్తబ్దమయ్యి గట్టిగా అయ్యి స్పందన ఉండదు. అందుకే మన వాళ్ళు కస్టమీ కస్టమ్స్లో మెన్సెస్ అయినప్పుడు ఆరు నెలల వరకు గుడ్లు కానీ హెవీ పదార్థాలు కానీ పెట్టరు. ఎక్కువ నువ్వులు, కొబ్బరి, తర్వాత అంటే జొన్నపిండి, నువ్వుల నూనె, బెల్లం, సాఫ్ట్వి స్వీట్ పదార్థాలు పెడతారు. హాట్గా వేడిగా అయ్యే పదార్థాలు పెట్టకూడదు. సో ఇప్పుడు పిల్లలు పుట్టకుండా చాలామంది సఫర్ అవుతున్నారు. ఫస్ట్ వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే హాలోగా ఉండే మన దేశవాళీ తీగ పదార్థాలు తినండి, మన దేశవాళీ ఫుడ్ తినండి, యాసిడ్ సైకిల్ ఉన్న ఇతర దేశస్తుల ఫుడ్ తినకండి. అదొకటి ఈ స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది. రెండోది ఏంటంటే వాటర్ బాడీ. ఇది వాటర్ బాడీ అంటే కఫతత్వం. ప్రతి కణంలో నీటి పర్సెంట్ ఎక్కువ ఉంటే నొప్పి తక్కువ ఉంటుంది. నీటి పర్సెంట్ ఉంటేనే సృష్టి ఆవిర్భావం ఉంటుంది. సృష్టి నిలబడేది, దాన్ని పోషించేది, పెంచేది వాటర్. సో మన ఇక్కడ డెలివరీ పాయింట్ స్పర్మ్ ఓవరే కాదు, మన ప్రతి కణానికి ఆ కఫతత్వం ఉంటే, కూల్నెస్ ఉంటే జబ్బు తొందరగా రాదు. సో ఈ సెంటర్ని యాక్టివ్ చేసుకుంటే, ఈ సెంటర్ని ప్రొటెక్ట్ చేసుకుంటే మీకు కఫతత్వం ఏర్పడుతుంది, జబ్బు తొందరగా రాదు, చెత్తంత తొందరగా డెలివరీ అవుతుంది, హ్యాపీగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. దానికి మెయిన్గా ఏంటంటే తీగ కాయగూరలు ప్లస్ మన వాళ్ళు చెప్పిన కస్టమ్స్లో, ఫంక్షన్స్లో, అంటే మన ఫెస్టివల్స్లో ఉండే పదార్థాలు కూడా, ఫ్లవర్స్ కూడా దీనికి బాగా ఉపయోగపడతాయి. లైక్ మోదుగ పూలు, లోటస్ ఫ్లవర్సు, పారిజాతం ఫ్లవర్సు, ఏదైతే వాటర్ తత్వానికి సంబంధించిన వరుణ ఫ్లవర్సు, కదంబ వృక్షాలు, వీటి తాలూకు ఫ్లవరు దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ టైంలో కరెక్ట్ వాటర్లో వేసుకొని తాగినా ఉపయోగపడుతుంది. కాకపోతే మీకు మీ తత్వం అర్థం చేసుకొని కాంబినేషన్ అవసరం ఉంటుంది. సో ఇది ఈ తత్వానికి ఉన్న సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ మేము వాడతాం, ఈ మెడిసిన్ తయారు చేస్తాం. ఈ స్వాధిష్టాన చక్రాకి సంబంధించిన అనారోగ్యాలు, ఎమోషన్స్ ఈ చక్ర మెడిసిన్తో సెట్ చేయొచ్చు. ఈ పైకి వెళ్తే మీకు మణిపుర చక్ర ఉంది. మణిపుర చక్ర అంటే అగ్నితత్వం. అగ్ని మనకేం చేస్తుందంటే అగ్ని శక్తి కారణం. సూర్యుడు కూడా ఒక అగ్ని, వేడి అనేది. ఆ సూర్యుడు సూర్యరశ్మి ద్వారా మనకి పదార్థాన్ని తయారు చేసి శక్తిని పెట్టి ఆహారాన్ని తయారు చేసి మనకి అందిస్తున్నాడు. ఈ ఆహారాన్ని మళ్ళీ శక్తిగా మార్చి శరీరానికి అందించడమే మణిపుర చక్ర చేయటం. సో ఈ మణిపుర చక్రాలో పిత్తరసము, యాసిడ్స్, ఐదు యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఐదు యాసిడ్స్ బాయిలింగ్ పాయింట్, ఇప్పుడు పదార్థము ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. అన్నము రసమై, రసం కండై, కండ బోన్ అయ్యి, బోన్ బోన్ మ్యారో అయ్యి, అది రక్త కణంగా, తెల్ల రక్త కణంగా, హెయిర్గా, నెయిల్గా, మొత్తము కణాలుగా తయారవటానికి అక్కడ జరిగే ప్రక్రియ ఏంటంటే అటామిక్ బాయిలింగ్ పాయింట్. సృష్టిలో ఏ పదార్థమైనా దానికి బాయిలింగ్ పాయింట్ ఇండివిజువల్గా ఉంటుంది. ఆ బాయిలింగ్ పాయింట్ రీచ్ అయిన తర్వాతనే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. ఆటమ్స్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటం అనేది హీట్తోనవుతాయి. మన శరీరంలో జఠరాగ్నులు ఒక్కొక్క పదార్థాన్ని మనకి మళ్ళీ ఐదు రకాల పంచభూత అగ్నులు ఉన్నాయి. పంచభూత అగ్నులు దాన్ని బర్న్ చేసినప్పుడు పంచభూత పదార్థాలు తయారు చేస్తాయి. కణాలని తయారు చేసేది, వాటర్ తయారు చేసి, నరాలు తయారు చేసేవి, తర్వాత మన హార్మోన్స్ని తయారు చేసేవి. ఇవన్నీ కూడా అటామిక్ స్ట్రక్చర్ బ్రేక్ అవటం వల్లనే తయారవుతాయి. సో అవి బోన్ మ్యారో దాకా వెళ్ళేదాకా ఒక్కొక్క ఆటము దాని బాయిలింగ్ పాయింట్ రీచ్ అవటానికి, అది బ్రేక్ అవటానికి అగ్నే కారణం.
యాసిడ్స్. ఇప్పుడు మనం తిన్న ఆహారం సెవెన్ ఫర్మెంట్స్గా అవుతాయి స్టమక్లోనే యాసిడ్ వచ్చి కలిసి. ఆ సెవెన్ ఫర్మెంట్స్ రివర్స్ అయినప్పుడు గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. రివర్స్ అయినప్పుడు ఈ ఫంక్షన్ నార్మల్ అంటే అబ్నార్మల్ అవుతుంది. ఆ రివర్స్ అవటమే ఎథనాల్, ఫినాల్, ఆల్కహాల్ ఇవన్నీ ఇలాగ ఆల్కహాల్ లాస్ట్కి రావాల్సింది. ఎప్పుడైతే ఇక్కడ మిస్ఫైర్ అయ్యి ఆల్కహాల్ మధ్యలోకి వచ్చి ఎథనాల్ లాస్ట్కి వస్తుందో అక్కడ గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, అక్కడ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏర్పడుతుంది. కణాల మార్పు సరిగ్గా సక్రమంగా జరగక మనకి బర్న్ అవుతుంటాయి, గ్యాస్ వస్తుంది, వేడి వస్తుంది, యాసిడ్ వస్తుంది బాడీలోకి. సో ఇది యాసిడ్ రావటం వల్ల ఏమవుద్దంటే కీళ్ళవాతం వస్తుంది. ప్రతి కీళ్ళలో ఉన్న లిక్విడ్ని ఆ యాసిడ్ బర్న్ చేసి గట్టిగా చేయటం వల్ల అక్కడ ఫంక్షనల్ అబ్నార్మాలిటీ వస్తుంది. సో ఇది పాడైనప్పుడు కీళ్ళవాతం వస్తుంది, నొప్పులు వస్తాయి, తర్వాత ఒబేసిటీ వస్తుంది. ఎందుకంటే ఈ కణాలని పూర్తిగా బర్న్ చేసి ఫ్యాట్ ఉంది, ఫ్యాట్ని బర్న్ చేసి నరంగా మార్చాలి. అక్కడ బాయిలింగ్ పాయింట్ సరిగ్గా రాదు. ఇంత ఫ్యాట్ తినాల్సింది ఇంత తిన్నప్పుడు అది బాయిలింగ్ పాయింట్ రాదు, దాన్ని పూర్తిగా కన్వర్ట్ చేయలేదు. అప్పుడు నరాలు వీక్ అవుతాయి, నరాలకి ఎనర్జీ తక్కువ అవుతుంది. అప్పుడు ఈ నరాలు మళ్ళీ ఫ్యాట్ని మోస్తూ ఉండాలి. అది ఏది అలవాటుగా వెళ్తుందో, ఏది ఎక్కువ ట్రాన్స్ఫార్మ్ అవుతుందో అదే పదార్థాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే శక్తి లోపల ఇది. సో అందుకని అగ్ని అనేది అన్నిటికంటే ముఖ్యం. పైన శక్తిని శరీరానికి అందించేది, శరీరంలోంచి బర్న్ చేసి బయటికి నెట్టాల్సింది అగ్ని. సో ఈ అగ్నితత్వం ఉన్న మణిపుర చక్రాకి బ్యాలెన్స్ ఫుడ్ ఇవ్వటం, బ్యాలెన్స్గా వాడుకోవటం, తర్వాత ఎక్కువ ఉత్తేజకరంగా కోపానికి అగ్నికి సంబంధం ఉంటుంది. లివరు ఎక్కువ పాడైందంటే కోపం వస్తే పాడవుద్ది. సో శాంతం శాంతం అనుకున్నప్పుడు ఈ సైకిల్ నార్మల్ అవుతుంది. సో ఇది కూడా మన ఎమోషను, మన ఆహారం, మన టైము, ఈ చక్రాలు బ్యాలెన్స్కి పనిచేస్తాయి. సో దాని పోలారిటీని మార్చాలి. సో ఈ విధంగా చక్రాలు, ఫ్లవర్ మెడిసిను, చక్రాన్ని బ్యాలెన్స్ చేయటం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు. ఈ మందు ఏం చేస్తుందంటే ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. సో దానికి సంబంధించినవి ఏంటంటే కూల్ చేసే పదార్థాలు తినాలి కొంచెం. నమస్కారం అండి.